మహాసంగ్రామాలు, ఆయుధాలను మించిన లోతైన పోరాటాలు. ఇవి యుద్ధాలే కాదు, అంతకన్నా ఎక్కువ. మన పురాణాల్లో కొన్ని యుద్ధాలు కేవలం రక్తపాతం కోసమే కాదు, అవి మన గర్వం, ధర్మం, స్వాధీనత మరియు ఆత్మచింతనతో జరిగిన గొప్ప పోరాటాలు. ఈ సంగ్రామాలు పురాణాల్లో మాత్రమే కాదు, మన జీవితంలోనూ నిశ్శబ్దంగా నడుస్తూనే ఉంటాయి. ఇప్పుడు 5 గొప్ప సంగ్రామాలు, వాటి నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు తెలుసుకుందాం. అర్జునుడు వర్సెస్ కర్ణుడు. ధైర్యం ఇద్దరిది, ధర్మం మాత్రం ఒక్కరిది. అర్జునుడు, కర్ణుడు ఇద్దరు శక్తిమంతులు, ధైర్యవంతులు. అయితే వాళ్ళు నడిచిన మార్గాలు భిన్నం. కర్ణుడు ధైర్యంగా పోరాడాడు, కానీ చేసిన ఎన్నో నిర్ణయాలు చివరికి అతని మీదే భారమయ్యింది. అర్జునుడు మాత్రం ప్రతి విషయంలోనూ తాను చేస్తున్నది ధర్మమా కాక అని లోతుగా పరిశీలిస్తూ చిత్తశుద్ధితో ముందుకు సాగాడు. ఈ యుద్ధం మనకు ఏం చెబుతుంది అంటే, శక్తి ఒకటే చాలదు, దాన్ని సత్వత్వంతో వాడాలనేదే తెలుసుకోవాలి. అభిమన్యుడు చక్రవ్యూహంలో తిరిగి రాని ధైర్యం. 16 ఏళ్ల వయసులోనే అభిమన్యుడు ఓ అసాధ్యమైన యుద్ధరంగంలోకి అడుగుపెట్టాడు. చక్రవ్యూహంలో ఎలా లోపలికి ప్రవేశించాలో తెలుసు, కానీ బయటికి ఎలా రావాలో తెలియదు. అయినా భయపడలేదు, వెనక్కు తగ్గలేదు. అభిమన్యుడు నేర్పిన పాఠం, మనం ప్రతిసారి సిద్ధంగా ఉండకపోవచ్చు, కానీ ధైర్యంగా ముందడుగు వేయాల్సిందే. త్రిపుర సంహారం, మనలో లోపాలను తొలగించే యుద్ధం. త్రిపురాసులు నిర్మించిన 3 నగరాలు శివుడు నాశనం చేశాడు. అవి కేవలం దైవిక యుద్ధాల్లో ఓ భాగం కాదు, మనలోనే దాగి ఉన్న 3 భయంకర శత్రువుల ప్రతీకలు. అహంకారం, నేనే అన్న భావన. అజ్ఞానం, నిజం తెలియకుండానే ఆలోచించడం. ఆసక్తి, వదలలేని మమకారం. శివుడు ఆ నగరాలను భస్మం చేయడం అంటే ఈ 3 లోపాలను మనతో తొలగించాలన్న సందేశం. రాముడు వర్సెస్ రావణుడు. అహంకారానికి ముగింపు. రావణుడికి బలముంది, జ్ఞానముంది, భక్తి ఉంది, కానీ వినయం లేదు. అహంకారం అతన్ని అంధుణ్ణి చేసింది. ఇతరులు మాట వినకపోయాడు, తప్పు తెలిసినా సరిదిద్దలేకపోయాడు. రాముడు ఒక రాజును కాదు, అహంకారాన్ని ఓడించాడు. అతని విజయంతో న్యాయం గెలిచింది. సమతతో కూడిన శక్తి ఎలా ఉండాలో రాముడు చూపించాడు. ఈ యుద్ధం శక్తి మీద కాదు, అహంకారంపై జరిగింది.
శ్రీకృష్ణుడు వర్సెస్ కాలం, నిశ్శబ్దంగా ముగిసిన యుద్ధం. ఈ యుద్ధంలో బాణాలు లేవు, గాయాలు కనిపించవు, కానీ ఇది గొప్ప ముగింపు. ద్వారక నశించిపోతుంది, శ్రీకృష్ణుడు వెళ్ళిపోతాడు. శబ్దం లేకుండా, గర్వం లేకుండా. దేవుడు కూడా కాలానికి ఎవరు మినహాయింపు కాదు. ఈ ఘటన మనకు ఏం చెబుతుంది అంటే, ప్రతి జీవితం ఒక్కరోజు ముగుస్తుంది, కానీ ఆ ముగింపు శాంతిగా ఉండాలంటే జీవితం సార్థకంగా ఉండాలి. ఇవి పాత యుద్ధాలైతే కావచ్చు, కానీ మనలో ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఈ సంగ్రామాలు మన నడుమే ఉన్నాయి. అహంకారంతో, భయంతో, ధర్మాన్ని ఎంచుకునే సంగీతంతో మీరు ఎలాంటి యుద్ధం ఎదుర్కొంటున్నారు? దాని గుణపాఠం ఏంటి? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, friends.